ఇంకా ఒకరిద్దరు మనకి కాల్ చేసిర్రు, అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఎట్లా ఉంది కామారెడ్డి, ఎట్లా ఉంది ఆ ఏరియా, ఎట్లా ఉంది మెదక్, ఎట్లా ఉంది ఓవరాల్గా అసలు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ పరిస్థితి ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఏరియాలో మరి ఇప్పటికీ ఏమైనా సహాయక చర్యలు అందుతున్నాయా లేదా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక బ్రదర్ ఉన్నాడు మనతో పాటు లైన్లో. బ్రదర్ నమస్తే.
సార్ నమస్తే సార్.
ఆ కామారెడ్డి ఎట్లా ఉంది పరిస్థితి? ఇందాక ఒక ఇద్దరితో మాట్లాడినాం మేము.
సార్
ఎట్లా ఉంది, ఏమైంది అసలు చెప్పురు ఒకసారి అక్కడ పరిస్థితులు చెప్పండి.
సార్ మాది బీపేట చెరువు అనేది తెలంగాణలో పెద్ద చెరువు సార్, చరిత్ర గలది.
ఓకే
అయితే ఈ ఇక్కడ నిండితే మొత్తం దేశం మొత్తం నిండినట్టు లెక్కుంటుండే.
ఓకే
మా తాతలు ముత్తాతలు కూడా ఇటువంటి వరదలు ఎన్నడూ చూడలేరట సార్. చాలా మంది, మా నాయనమ్మ ఉంటది, డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటది, ఆమె కూడా చూడలేదు ఇంత పెద్ద వరద ఇంత పెద్ద ఎత్తున వచ్చింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఓకే.
పైనుంచి వచ్చేటటువంటి వరద దంతపల్లి నేషనల్ హైవే మీదకి వచ్చేటువంటి వరద, ఈ ఏదైతే మెయిన్ వాగులు ఉన్నాయో ఆ వాగు బాగా ఉప్పొంగినాయి సార్.
అయ్యో,
ఆ కట్టలు అయిపోయి ఉప్పొంగి బీపేట చెరువుకు చాలా పెద్ద ఎత్తున వచ్చినాయి. ఒకనొక దశలో చెరువులోకి వెళ్ళి బయటికి పడతాయేమో నీళ్ళు అనే స్థాయికి వచ్చింది, ప్రమాద పరిస్థితికి వచ్చింది.
అంటే అంత నిండింది మొత్తం కట్టదాకా.
అవును సార్, అవును. కట్ట వరకు నిండి మళ్ళీ బుంగలు పడ్డాయి సార్.
ఓకే
ఇక నిన్న ఎర్లీ మార్నింగ్ బుంగలు పడ్డాయి.
ఓకే. ఇందాక చెప్పిండు ఒక బ్రదర్ చెప్పిండు.
బుంగలు
ఓకే, దాని సహాయక చర్యలు మరి ఏమన్నా జరుగుతున్నాయా, ఏమన్నా చేస్తుర్రా, కట్టడి ఏమన్నా ప్రయత్నం జరుగుతుందా?
సార్. ఈ ఏముంది సార్, సహాయక చర్యలు అంటే ఎంఆర్ఓ గారు ఆడ ఏ ఇరిగేషన్ వాళ్ళు ఉన్నారు, నిలబడి చూస్తారు. ఇక వాళ్ళు ఏం చేస్తారు సార్, ఇక ఉన్న గ్రామస్తులే ఉప్పరపల్లె ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు ట్రాక్టర్లు జేసీబీలతోని అవి పూడ్చే ప్రయత్నం చేస్తుర్రు. ఆ సిమెంట్ బస్తాలు, ఆ గడ్డి కట్టలు, ఇలా ప్రతి దశలో ఒక ప్రయోగం చేస్తా దాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నారు సార్.
ఓకే ఓకే. కానీ ఇప్పుడు కామారెడ్డి అయితే పూర్తిగా మునిగిపోయింది కదా, అంటే ఆ టౌన్ చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది ఆ వీడియో చూస్తుంటే పరిస్థితులు.
అవును సార్, అవును మా అవును సార్, అది చాలా హృదయ విదాకరం. అక్కడ మా చుట్టాలు కూడా ఉంటారు సార్, వాళ్ళది కూడా మొత్తం పూర్తిగా ఆ ఇల్లులో ఉన్నటువంటి సామాన్లు, ఇల్లు అంతా కూడా ఒక రెండు లక్షల వరకు వాళ్ళకు ఆస్తి నష్టం జరిగింది సార్ వాళ్ళకి.
అయ్యో, నేను ఇక్కడ వీడియో చూస్తేనే ఇక్కడ చాలామంది కామెంట్లే పెడతా ఉన్నారు. ఇక్కడ చూస్తేనే మాకు ఇంత బాధ అనిపిస్తుంది, అక్కడ అనుభవించడం బాధ ఏంటిది అసలు, ఇంకా ఎంత బాధ.
అవును, చాలా చాలా బాధ ఉంది సార్. ఎందుకంటే డేలో వరద ఫ్లడ్ వచ్చింది కాబట్టి బతికిపోయారు సార్. అదే నైట్ వచ్చి ఉంటే ఏ ప్రమాదం జరిగేదో ఊహించలేకపోయారు సార్.
ఏ నైట్ అన్న వచ్చి ఉంటే అసలు తెలియకుండా.
అవును సార్, ప్రమాదం అయితే డే వచ్చింది కాబట్టి కొంతవరకు బతికిపోయినాము.
అప్పటికి కూడా నైట్లో చాలా మందిని తీసుకుపోతున్నట్టు కదా ఆ జేసీబీల మీద వాటి మీద వీటి మీద.
అవును సార్, ఆ ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఏదైతే డివైడర్ ఫ్లోటింగ్ ఆపడానికి డివైడర్ ను తీసేసి ఆ వరదను అక్కడ కాలనీకి వెళ్ళే వరదను బయటికి పంపించేసి ఆ కొంచెం వరద తగ్గిన తర్వాత జేసీబీల సహాయంతో లోపలికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చేసారు. ఎందుకంటే మళ్ళీ ఫ్లడ్ పెరిగితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో.
ఓకే, అంటే ఇంకా వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఇంకా టూ త్రీ డేస్ అట్లా వాతావరణ శాఖ అంటుంది కదా.
అవును సార్, వాళ్ళంతా కూడా ఇక చుట్టాల ఇంటికి అక్కడ అన్నట్టు వెళ్ళిపోతా ఉన్నారు. ఇక
కరెక్టే కరెక్టే. కానీ కష్టం ఇప్పుడు, మళ్ళీ అక్కడ ఉండాలంటే భయము, మళ్ళీ ఇప్పుడు ఉండాలంటే కూడా అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, అసలు మామూలు పని కాదు కదా అది.
అది ఏం పనికొచ్చే లేవు సార్, మొత్తం ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అయిపోయినాయి. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వీళ్ళ సర్టిఫికెట్స్ మెయిన్ గా వీళ్ళు చదువుకొని బాగుపడ్డటువంటి సర్టిఫికెట్స్ ఆ, వాళ్ళ కుటుంబ సభ్యుల
అయ్యో. అన్ని మునిగిపోయినాయి, నానిపోయినాయి.
నానిపోయినాయి సార్ చాలా.
అంటే వీళ్ళు ఊహించారు కదా, అంటే అంత అంత దాకా వస్తుందని ఊహించక సామాన్లు బీరువాలను అందులో ఇళ్ళను పెట్టిపోతారు, పెట్టెలను.
అవును సార్, అవును సార్, అవును.
అంటే కొంత వస్తుంది అనుకుంటారు కానీ పూర్తిగా ఎక్స్పెక్ట్ చేయరు కదా.
కాలువలు ఉంటాయి కదా సార్, ఈ కాలువల నుంచి గొలు గొలుసు కట్టు మందము ఉన్నటువంటి భూములు కూడా కామారెడ్డిలో అన్ని కబ్జాలై ఉన్నాయి సార్. దాన్ని అడిగేటోళ్ళు లేక కూడా అప్పటి నుంచి ఆ వరద ప్రవాహానికి కాలువల చుట్టూ ఉన్న గొలుసు, అంటే మన కాలువకు గొలుసు కట్టు అంత జాగ వదిలిపెట్టాలి. ఆ వదిలిపెట్టకుండా కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఈ దగ్గర వరకు తెచ్చేసరికి కూడా ఆ ప్రవాహం కూడా దగ్గరకు అయిపోయి ఈ ఓపెన్ ఏరియాకి వచ్చింది సార్.
అంటే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అంటున్నారా? అంటే
లేదు సార్, వరద ప్రవాహం పోయేది.
వరద ప్రవాహం, అచ్చా, ప్రవాహం పోయేది. ఓకే
సార్, ప్రవాహం పోయేది బాగా. కరకట్టలు అవన్నీ షాపులు ఇండ్లు కట్టడం వల్ల కూడా టైట్ అయ్యి వరద ఉధృతి కూడా మీదికి పెరిగింది.
అచ్చా, ఓకే ఓకే. కరెక్ట్ గా కింద మంచిగుంటేనేమో పల్లంకు మంచిగా వెళ్ళిపోతాయి.
అవును సార్, అవును.
కానీ ఇదేమైపోయిందంటే దగ్గరికి ఇట్లా ఉతకొచ్చినట్టు అయ్యే వరకు అంటే ఇక పైకి పైకి వస్తుంది దాని ఫ్లో.
పైకి పోయింది సార్. ఇటు మా ఊర్లో కూడా మాకు రాకపోకలు బంద్ అయినాయి సార్. ఇప్పుడు కొంచెం నడవడానికి బ్రిడ్జ్ మీదకి నడవడానికి అవకాశం ఉంది కానీ ఎటువంటి వాహనాలు పోయే అవకాశం లేదు.
అచ్చా, మీ ఊరు కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది సార్. అంటే అవకాశం ఉంది కానీ వేరే బండ్లు మాత్రం పోవడానికి లేదు.
బయట ప్రపంచంతో అదే బండ్లు కార్లు ఏం పోవు ఇక, ఒంటి మనుషులు. అదే ఇయ్యాలనే నిన్న అది కూడా లేదు.
ఆ నేను అది కూడా లేదు సార్. మొత్తం ఈ రోజు ఒకటి అంతా గ్రామ ప్రజలే అందరు కలిసి చాలా మటుకు ఇనిషియేటింగ్ తీసుకొని చేస్తా ఉన్నారు.
అయ్యో,
కింద ఉన్నటువంటి పొలాలు కూడా చాలా వరకు విస్తరించిపోవడం వల్ల ఆ పంట నష్టం జరిగింది, ఆస్తి నష్టం కూడా జరిగింది సార్. బర్రెలు ఉండే అక్కడ కూడా మా బావి దిక్కు అటే ఉంటది, బర్రెలు కూడా అలా కొన్ని కొట్టుకుపోయినాయి సార్ ఆ వరదకు గుర్తించలేక.
ఓకే. ఇంకోటి ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు మరి, ఏం జరుగుతున్నాయి అసలు చర్యలు అక్కడ?
ఎమ్మెల్యే గారు కంపల్సరీగా పొద్దున్న నుంచి మొదలెడితే రాత్రి దాకా అన్ని పర్యవేక్షణ చేస్తూ అందరికీ మానిటరింగ్ చేస్తూ ఆ అధికారులను తెలుసుకుంటా ఉంటూ తిరుగుతా ఉన్నారు సార్.
చేస్తుండా? ఓకే,
చేస్తా ఉన్నారు. ప్రభుత్వం అయితేనేమో ప్రభుత్వం వస్తుంది, ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు అన్నారు కానీ ఎవరు వచ్చినా ఏం చేసేది ఉంది సార్, ఏదో మేము చెప్తాము రాసుకపోతారు, వస్తారు, చేస్తారు.
ఏరియల్ సర్వే చేసినట్టుండు ఆయన, కింద దిగిండో లేదో కానీ మీద అయితే తిరిగినట్టుండు హెలికాప్టర్.
అంతే సార్. ఇక వాళ్ళు ఎట్లాగో ఎట్లాగో కింద దిగే పరిస్థితి లేదనే ఉద్దేశంతో మీదనే తిరిగినట్టున్నారు సార్. అప్పుడు కదా కేసీఆర్ తిరిగినట్టు, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి తిరుగుతున్నారు అంతే సార్. ప్రజలకైతే దాని నుంచి వచ్చింది ఏం లేదు. పని చేయాలన్నా ఏం చేయాలన్నా ప్రజలే వాళ్ళ ఇనిషియేటింగ్ తీసుకొని వాళ్ళ ఆస్తులు, వాళ్ళ చెరువును, వాళ్ళ రోడ్లను కాపాడుకోవాల పరిస్థితి వస్తుంది.
ఓకే, ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు మరి ప్రభుత్వాన్ని? అంటే మీకున్న ఇప్పుడు ఈ ఇమ్మీడియట్ సమస్యని ఎట్లా బయటపడాలనుకుంటున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏమన్నా మరి నష్టపరిహారం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పబ్లిక్, ఏమంటారు?
అవును సార్, నష్టపరిహారం అంటే మా సైడ్ తక్కువ ఉంది కానీ కాకపోతే ఈ సైడ్ ఉన్నటువంటి మాకు జరిగినటువంటి జరిగింది ఏంటంటే ఆస్తి నష్టం సార్. రోడ్లు చాలా మటుకు కొట్టుకుపోయినాయి, కలవట్లు పోయినాయి. మాకు కనెక్టివిటీ తొందరగా ఇస్తే మాకు రాకపోకలకు కొంచెం ఇబ్బంది ఉండదు. మళ్ళీ అట్లనే మా చెరువు చాలా ఏళ్ళ చరిత్ర ఉన్నది, దీనికి ఎండాకాలంలోనే చూడాలి సార్ ఫస్ట్. అధికారులు ఎవరైనప్పటికీ ఎండాకాలంలో వచ్చి పర్యవేక్షించి, లాస్ట్ టైం తూములు వలిపోయినాయి సార్. లాస్ట్ టైం కొత్త తూములు ఉండేది, అవిటి బొంగలు పడ్డాయి పోయినసారి, ఈసారి ఏమో బొంగలు పడ్డాయి. అట్లా ప్రతిసారి చెరువు నిండినప్పుడల్లా ఏదో ఒక ప్రాబ్లం జరుగుతూనే ఉన్నది. అయితే అధికారులు ఎండాకాలంలోనే పర్యవేక్షణ చేసి ఎక్కడేమన్నా లీకేజీలు ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది తనిఖీ చేసి దాన్ని మెయింటైన్ చేస్తూ, అంటే వాళ్ళకు కూడా అవగాహన లేదు సార్. ఎందుకు అంటే పైకి వచ్చే వరదని అంచనా వేయలేకపోతా ఉన్నారు.
ఇన్ఫ్లో ఇన్ఫ్లోనే అంచనా వేస్తలేరు,
అంచనా వేయలేకపోతున్నారు. సరే తూములు ఉన్నాయి, తూముకు ఒకటే కీ ఉన్నది, ఒక కీ ఓపెన్ చేస్తేనేమో మొత్తం తూముల తూములో కొట్టుకుపోయేటట్టున్నాయి. మూడు తూములు నాలుగు తూములు ఓపెన్ చేస్తే కొంచెం ఫ్లడ్ తగ్గిపోతుంది కదా అనే అవకాశము అంచనా వేయలేకపోతున్నారు. వరద ఎంత వస్తుంది, ఎంత పోతుంది, మనం ఏం చేయలేదు దీనికనే తెలియలేకపోతా ఉంది. ఇది అధికారులు ఉన్నమా చెరువు కట్ట మీద అంటే ఉన్నమా అన్నట్టుంది sir.
Okay okay brother, okay, thank you thank you.
Thank you sir, thank you.